అమ్మ దర్శనం చేసుకుందామని మేము ఈరోజు వెళ్తున్నాం. మా జాను క్యూట్ ఉంది కదా ఈరోజు.
అంత అందంగా ఎందుకున్నవి చిట్టి గుండెకే నువ్వు నచ్చవి.
పాపం జానుకి కోల్డ్ ఉంది గైస్, అయినా సరే వచ్చింది నా కోసం.
నీతో ఉంటే నవ్వుతూ ఉంటారా?
మేమైనా తేడాగా ఉన్నామా కొంచెం చెప్పండి.
అంటే
అంటారు కదా లేక లేక హాఫ్ సారీ కట్టుకుంది పాపం.
ఏముందిరా నువ్వల్లే తార చేత చిక్కిందిరా.
జానునంటే మెట్రోలో ఒక ఆవిడ లైన్ వేస్తుందంట,
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
జానుకి ఇచ్చి చేపిద్దామని చూస్తున్నట్టుంది గైస్.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఎలా ఉన్నామో కామెంట్ చేయండి.
తనందాన్ని కళ్ళ కద్దరా.
கோல்டன் ஸ்பாரோ என் நெஞ்சில ஆரோ, நீ இல்லாத லைஃப்.
సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే.
వచ్చేసినాం వచ్చేసినాం మనం దర్శనానికి వచ్చేసినాం. క్రేజీ ఉంది తెలుసా, మస్తు డెకరేట్ చేసిర్రు. సో ఫైనల్గా మేము టెంపుల్కి వెళ్తున్నాము. ఏం లేదు గైస్, ఈరోజు అంటే లైక్ మార్నింగ్ లేవంగానే మూడ్ అనేది మంచిగా అనిపించలేదు అనమాట. సో జాను కాల్ చేసిన, మనం టెంపుల్కి వెళ్దామని. తను కూడా రెడీ అయిపోయింది, వచ్చేసింది. పాపం జానుకి కోల్డ్ ఉంది గైస్, అయినా సరే వచ్చింది నా కోసం.
నీతో ఉంటే నవ్వుతూ ఉంటారా?
ఆ మెట్రోలో అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చూస్తున్నారు గైస్. వాళ్ళు ఎప్పుడు రెడీ అవ్వలేదా, లేకపోతే ఎప్పుడు చీరలు కట్టుకోలేదా, లేకపోతే మేము కొత్తగా కనిపిస్తున్నామా, మాకు అర్థం కావట్లేదు.
నవ్వొస్తుంది. చాలే.
చాలా డిఫరెంట్ గా చూస్తున్నారు గైస్. మేమైనా తేడాగా ఉన్నామా కొంచెం చెప్పండి.
అంటే
మా జాను క్యూట్ గానే ఉంది. సర్లే నేను నేను అలానే అంత ఇంత బెటర్ గానే ఉన్నా, ఇంకెందుకు చూస్తున్నారు అంత వింతగా?
పారక్క కూడా క్యూట్ గానే ఉంది.
వా.
ఓకే మేము చీరలు కట్టుకున్నామనే వాళ్ళు చూస్తుండొచ్చు మేబీ.
ఎప్పుడు ఎలానో ఉంటారు.
ఆ ఈ రోజు ఏంది వాళ్ళకి మనం తెలీదు కదే జాను.
ఒకవేళ వీడియోస్ చూసినా మనల్ని కావాలని వచ్చి పలు
మా జాను క్యూట్ ఉంది కదా ఈరోజు.
అంత అందంగా ఎందుకున్నవి చిట్టి గుండెకే నువ్వు నచ్చవి.
సో ఈరోజు క్యూట్ గా ఉంది.
పారు అక్క గుడి.
జానుకి అంటే నార్మల్ గా నేను రెగ్యులర్ గా శారీస్ కట్టుకోవడం అంటే ఓకే, నేను కట్టుకుంటా రెగ్యులర్ గా. కానీ మా జాను బేబీ వచ్చేసి ఆ, అంటారు కదా లేక లేక హాఫ్ శారీ కట్టుకుంది పాపం.
ఏముందిరా మూవల్లె తార చేత చిక్కిందిరా.
జానునంటే మెట్రోలో ఒక ఆవిడ లైన్ వేస్తుందంట.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
తెలుసా గైస్, నేను ఆడ నించున్నా, అట్లా చూసింది. మళ్ళీ నేను అమీర్పేట రాగానే దిగిపోయా. ఇట్లా వెంకలు తిరిగి చూస్తుంది గైస్.
మైక్ పెట్టుకోరా.
నేనేం చేయ నేను ఏం చెప్పాలి చెప్పండి?
ఓరి దీని అసలు.
ఘోరంగా నవ్వొచ్చింది, మాస్క్ ఉంది కాబట్టి.
మేబీ మేబీ ఆమెకి కొడుకున్నాడేమో, జానుకి చేపిద్దామని చూస్తున్నట్టుంది గైస్.
అమ్మో
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఎలా ఉన్నామో కామెంట్ చేయండి.
తనందాన్ని కళ్ళ కద్దరా.
బాగున్నాం కదా,
గైస్, నేను ఫస్ట్ టైం పూలు పెట్టుకున్నా గైస్.
నేను పెట్టుకున్నా. ఆడపిల్లలు అంటే అప్పుడప్పుడు ఇట్లా ఇట్లా ఉండాలి గైస్. చూసారా అందరు రెడీ అయ్యి చీరలు కట్టుకొని పోతున్నారు, మేము ఒక్కరమే ఏం కాదు. కాదు బోనాలు ఉన్నాయా ఇప్పుడు?
అంటే కొంచెం మంది బోనాలు తీసుకెళ్తారు కదా, అట్లా గుడి ఓపెన్ అయి ఉంటుంది.
ఆ నార్మల్గా ఇప్పుడే కదా బోనాలు.
ఆషాఢం కదా,
నాకు తెలియదు గైస్, నేను ఇప్పటి వరకు ఒకసారి కూడా బోనం ఎత్తుకోలే, మా దాంట్లో ఎత్తుకోరు. అండ్ సో అండ్ మన లైక్ అట్లా అనొచ్చో లేదో నాకు తెలీదు, మేము దసరా మేము చాలా బాగా చేస్తాము.
మా దాంట్లో విలేజ్ లో ఎక్కుతారు.
సో మా కులదైవము ఈ పెద్దమ్మ తల్లి అన్నమాట, తుల్జా భవానీ.
యా
याडी तुळजा भवानी देखो आई रे मारे घरे.
తుల్జా భవానీ పెద్దమ్మ తల్లి ఇద్దరిని మొక్కుతారు. అంటే ఒక్కటే ఏమో నాకు తెలిసి పెద్దమ్మ తల్లినే చేస్తారు.
ఓకే, కొందరు దాంట్లో ఉంటది. మాది తుల్జాభవాని.
మాది తుల్జా భవానీయే, కానీ పెద్దమ్మ పెద్దమ్మ అంటాం కదా, మేబీ అదే అనుకుంటా, నాకు తెలియదు.
ఓకే,
మమ్మల్ని పోనివ్వట్లేదు గైస్ వీళ్ళు. సో ఎలాగైనా సరే అమ్మ దర్శనం తీసుకుందాం చేసుకుందామని మేము ఈరోజు వెళ్తున్నాం.
వాళ్ళు పోనీయరక్క, మనమే పోవాలి.
సో మా జాను అష్ట కష్టాలు పడుతుంది గైస్.
నేను కచ్చి తెచ్చుకోలే.
ఓజే ఇప్పుడైనా అమ్మాయిలాగా నడవవే, నీకు దండం పెడతా. అమ్మాయిలా కొంచెం సిగ్గుపడవే, ఒకసారి ఇటు తిరుగు,
ఎవరిని చూసి ఎవరిని చూసి సిగ్గుపడాలి చెప్పు?
నన్ను చూసైనా కొంచెం సిగ్గుపడవే అట్లీస్ట్ ఆడపిల్లలు.
సిగ్గుపడతా. అగో అక్కడ చైనా అబ్బాయి ఉన్నాడు.
మీ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది.
సో మా జాను హాఫ్ సారీ బాగుంది, నీ హాఫ్ సారీ చూపి.
సో టెంపుల్
கோல்டன் ஸ்பாரோ என் நெஞ்சில ஆரோ, நீ இல்லாத லைஃப்.
జాను చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈడ ఎక్కువ మంది లేకుండే జాను.
అక్క ఏడికి వెళ్తున్నా? ఆడ క్లోజ్ ఉంది. ఆ పద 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 ఉంది.
ఇక్కడ నుంచి వెళ్తారే దర్శనానికి. నువ్వు నన్ను కన్ఫ్యూజ్ చెయ్యకు ప్లీజ్, నేను వచ్చిందే చాలా రోజుల తర్వాత, ఇదే చాలా మారిపోయినాయి ముందే.
సరే సర్లే.
బోనాలు ఎత్తుతున్నారు జాను.
I not confuse.
టెంపుల్ మూసేస్తారు, మనం తొందరగా వెళ్దాం.
పద.
వావ్, చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. చాలా రోజులైంది గైస్ వచ్చి, సో కన్ఫ్యూజ్ అవుతున్నా అనమాట కొంచెం. బట్ మంచిగా డెకరేట్ చేశారు ఇదంతా.
జై అంబే గౌరీ.
ఇవి ఎక్కడ ఇవ్వాలి తెలుసా?
లోపల మొక్కేసి వచ్చిందా?
నేను మరీ ఓవర్గా పద్ధతిగా ఉన్నట్టు అనిపించట్లేదు నీకు? అంటే లైక్ బాగుంది ఇలా ఉంటే.
ఎవరు?
నేనే
వీడు పైకి ఎదవలాగా అంటాడు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
అంతేలే, ఎక్కడికి ఎలా వెళ్ళాలో అలానే వెళ్ళాలి.
Okay, thank you.
నేను నీకు కూడా చెప్పా, నాకు కూడా చెప్పా జాను, not only you.
అదే అందరూ విచిత్రంగా చూస్తుంటే నాకు ఘోరంగా నవ్వొస్తుంది. మూతికి కూడా మాస్క్ వేసుకోలేను.
మరెందుకురా నీకు?
వచ్చేసినాం వచ్చేసినాం మనం దర్శనానికి వచ్చేసినాం. క్రేజీ ఉంది తెలుసా, మస్తు డెకరేట్ చేసిర్రు. డెకరేషన్ చాలా బాగా చేశారు కదా. క్యూట్ ఉన్నాడు కదా బాబు, చాలా క్యూట్ ఉన్నాడు. సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అక్కడ టూ రూపీస్ కాయిన్స్ పెడుతున్నారు అందరూ. సో అంటే ఏదైనా కోరుకొని కోరిక కోరుకొని దాన్ని నిలబెడితే టూ రూపీస్ కాయిన్ని అది నెరవేరుతుంది అని అంటున్నారు. సో మనం కూడా ట్రై చేద్దాం గైస్. నిల్చు గైస్ నిల్చుంటుందో లేదో చూద్దాం. నేను లాస్ట్ టైం ఒకసారి ట్రై చేసిన, అప్పుడు నిల్చుంది. బట్ మళ్ళీ ఇప్పుడు సేమ్ అదే కోరిక కోరుకొని ఇప్పుడు మళ్ళీ పెడతా, ఒకవేళ అది నిజం అవుతుందా కదా. అంటే మోస్ట్లీ అవుతుంది అని అందరు నమ్మకం. సో అదే నమ్మకంతో మనం కూడా పెడదాం అనమాట. ఇది నిల్చుందంటే హ్యాపీ, ఓకేనా? సో ట్రై చేద్దాం, ఇప్పుడు నేను ట్రై చేయబోతున్నా. చాలా ఎక్కువ మంది ఉన్నారు గైస్, చాలా అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారు జనాలు. మేము కరెక్ట్ టైంకి వచ్చాము. గుడి క్లోజ్ అవ్వడానికి ఇంకొక టెన్ మినిట్స్ ఉందంటే వచ్చేసినాం మేము. కానీ చాలా ప్రశాంతంగా అనిపించింది. కాయిన్ దొరకట్లేదు గాయస్, అన్ని నోట్సే ఉన్నాయి, కాయిన్ దొరకట్లేదు. సరే ఏదన్నా కాయినా లేకపోతే ఏదన్నా పెట్టవచ్చా?
ఏదైనా
కోసం కాయిన్ వెతుకుతున్నా నేను.
ఉంది నా దగ్గర చూడు.
నీ దగ్గర ఉందా?
సరే ఇది తీసుకొని అది నాకు.
లేదు, పర్లేదు పద, ఉన్నాయి.
ఆహా, ఫైవ్ రూపీస్ ఉందా?
సో నేను ఇప్పుడు కాయిన్ పెడతా,
పారు అక్క గట్టి కోరుకో. పారు అక్క, అక్క కోరుకున్నావా గట్టిగా?
ఏమవుతుందో తెలియదు.
Finally
సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే.
finally you did it పరోక.
Yes,
Finally
చాలా హ్యాపీగా ఉంది, హ్యాపీగా ఉంది. నేను తొందరగా పెట్టేశానే, ఎక్కువ టైం పట్టలేదు, తొందరగా పెట్టేసా కదా.
పర్జన్య గర్జనై గగనమనే.
నా పక్కన మాత్రం పెట్టకు, అది కింద పడిపోద్ది మళ్ళీ.
two rupees.
ఓకే, జాను కూడా చాలా గట్టిగా మొక్కుంటుంది గైస్. సో అట్లనే మా ఆడియన్స్ అందరు బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరికీ వాళ్ళకి కావాల్సింది ఇవ్వాలి తల్లి. జాను ట్రై చేస్తుంది,
జై అంబే గౌరీ.
మస్తు కష్టాలు పడుతుంది ఆ కాయిన్తో. వావ్, నువ్వు కూడా చేసావు జాను, గట్టి కోరుకో. అయిపోయిందా? ఏం కోరుకున్నావు?
Finally I did it. చెప్పకూడదు బయట.
ఓకే, సో ఫైనల్గా కాయిన్ది కూడా అయిపోయింది.
ఇంకోటి నాగపుట్ట, నాగమ్మ దగ్గరికి వెళ్దాం.
సరే వెళ్దాం, మనం ఫొటోస్ తీసుకుందాం కొన్ని. ఓకే పద. సో ఫైనల్గా దర్శనం చాలా బాగా అయింది గైస్. క్లోజింగ్ టైంలో వచ్చాం కదా, సో దానివల్ల ఎక్కువసేపు ఉండనివ్వలేదు అనమాట టెంపుల్లో మాకు.
ఇంకే ఇంకొంతసేపు అక్కడ కూర్చుంటే కొట్టేటట్టు ఉన్నారు వాళ్ళు.
సో అవునన్నమాట, చాలాసేపు అయింది మేము లోపట, అంటే ఎక్కువసేపే ఉంచారు గైస్. నార్మల్ క్లోజింగ్ టైం కంటే ఎక్కువసేపే ఉంచారు కదా.
కాదు, అక్కడ పుట్ట ఉంటది అక్క, అటు సైడ్ ఉంటది అది.
ఏంటి పుట్ట అటు సైడ్ ఉంటది, పోదాం మనం ఇంకో ప్లేస్ కూడా వెళ్తాం. పొద్దు నుంచి ఏం తినలే, ఆకలి వేస్తుంది బీభత్సంగా నాకైతే. ఇక్కడ పుట్ట ఉంటుంది గైస్, అన్నదానం పెడుతురు గైస్ ఈడ.
తిందామా?
తిందాం పద.
ఆ లైన్ ఎంత ఉందో చూడక్క.
వామ్మో ఆ లైన్ కూడా ఎంత ఉందో, చాలా పెద్దగా ఉంది. పోనీ మనం కొబ్బరికాయతో అడ్జస్ట్ అయిపోదాం ఈసారికి.
ఓకే,
గేటే క్లోజ్ చేసేసిర్రు జాను, మనకి నో ఎంట్రీ అనేసారు వాళ్ళు.
ఆ ఫుడ్ దొరకాలంటే అదృష్టం ఉండాలి.
పానీ అక్కడైతే అన్నదానంకి వెళ్తున్నారు అందరూ. గుళ్ళో ఫుడ్ చాలా బాగుంటది గైస్, కానీ మేము లేట్ వచ్చినందువల్ల మాకు మిస్ అయిపోయింది.
Can we try అక్క? ట్రై చేద్దామా?
అసలు ఎంట్రీ లేదు కదా జాను, వాళ్ళు గేట్ క్లోజ్ చేశారు చూసావా?
ఎందుకు లేదు, వాళ్ళు అటు నుంచి వస్తున్నారు కదా.
ఓకే ఇందాక మనం టెంపుల్ అంటే ఇందాకే మనల్ని పంపించేశారు కదా అందరినీ, సో మళ్ళీ ఎంట్రీ ఉండదు మనకి, సో పోలేం. అదేంటి అన్నదానమా? మిస్ అయిపోయాం గైస్ మనం.
ఫుడ్ అయిపోయిందంట గైస్.
టోకెన్స్ అయిపోయిందంట గైస్, టోకెన్స్.
సో మనం మంచిగా ఈరోజు వెజ్ తిందామా?
తిన్నా
తిందామా? పద, మనకు గుళ్ళో పెట్టకపోతే
ఆల్రెడీ నేను వెజ్ అయ్యాక నైన్ డేస్ తినట్లే నేను.
మంచిగా తిందాం. దా. నా శారీ ఎలా ఉంది గైస్, నేను ఎలా ఉన్నాను? మా జాను అయితే టోటల్గా మర్చిపోయింది ఆ అమ్మాయి అని. It's okay, అప్పుడప్పుడు నేను గుర్తు చేస్తుందా. దీన్ని అబ్బాయి అని ఎందుకు అంటాను తెలుసా?
గైస్ ఇగోండి,
మంచిగా జుట్టు ఉంది కదా, హెయిర్ లీవ్ చేసుకుంది కదా మంచిగా ఎప్పటి వరకు. అప్పుడే ఆ జుట్టుని ఏం చేద్దాం ఏం చేద్దాం అని గుళ్ళో కుప్పు కట్టుకుంటుంది దరిద్రంగా.
నాకు సర్దైంది, గాలి వస్తలే, ఒక వ్రతంగా స్వెట్ వచ్చేస్తుంది ఫేస్ మొత్తం, గాలి నోరుతో తీసుకుంటున్నా.
ఆ కొప్పు కట్టుకొని ఇప్పుడు మగరాయుడు లెక్క తిరుగుతుంది రోడంతా.
లేదు కుప్పు పెట్టుకోండి సైడ్కి.
మా జానుకి కొట్టినా తిట్టినా ఎన్ని చెప్పినా బుద్ధి రాదు.
ఎదవా ఎదవ బావా వాడు.
ఏం చేస్తాం, మేమే చెప్పి చెప్పి అలసిపోయాం.
గైస్ మేము పూల్ గైస్ గైస్ నేను పూలు తీసేసిన.
ఇట్లుంటుంది మా జానుతో. సరే అమ్మా.
నీడలా నగిరో నగినారో.